మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. హద్దులు దాటితే అరెస్ట్ చేస్తోంది. ఈ క్రమంలోనే జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో కొమ్మినేని అదుపులోకి తీసుకుని విజయవాడకు తరలించారు. అమరావతి మహిళలను కించపరచరాదని జర్నలిస్టులు కొమ్మినేని కృష్ణరాజుపై ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా కూడా యాభై రెండు ఫిర్యాదులు వచ్చాయి. తుళ్లూరు పిఎస్లో నమోదైన కేసులో కొమ్మినేని అరెస్ట్ అయ్యారు. కృష్ణరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుపై IT చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టంలోని వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. కృష్ణరాజు, కొమ్మినేనిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మరోవైపు కొమ్మినేని అరెస్ట్ను YCP నేతలు ఖండించారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ ని fieldreport ద్వారా మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
చందు, ఏదైతే ఆ సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని అప్పుడు అమ్మ ఏపీ పోలీసులు హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. అతన్ని అమరావతికి తరలిస్తున్నారు. అయితే ఏదైతే రెండు రోజుల క్రితం ఒక ఛానల్లో, ఒక ప్రముఖ ఛానల్లో ఒక ఆయన డిబేట్ చేస్తూ యాంకర్గా ఉంటూ ఒక అమరావతి డెవలప్మెంట్ విషయంలో మాట్లాడుతున్నప్పుడు, ఆ చర్చ చేస్తున్నప్పుడు ఒక మరో సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు తనకి జరిగిన ఈ సంభాషణ చర్చలో ఒక అమరావతి మహిళల్ని అంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడిన పరి పరిస్థితులు ఇప్పుడు ఈ పరిణామాలకి దారితీశాయి. ఆ అనుచిత వ్యాఖ్యల్లో మొత్తం అమరావతి మహిళలే కాదు, రాష్ట్రంలోనే మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయంటూ మొత్తం మహిళా లోకమంతా కూడా ఆ రాష్ట్రంలో అనేక చోట్ల ఆందోళనకి దిగిన పరిస్థితి ఉంది. రాష్ట్రం రాష్ట్రంలో నిన్న చూసినట్లయితే చాలా ప్రాంతాల్లో మహిళలు ఆందోళన చేయటం, అలాగే మహిళా కమిషన్ తరపు నుంచి కూడా ఒక నివేదికని కోరడం, ఆమె కూడా కంప్లైంట్ చేయటం, అట్లాగే మొత్తం రాష్ట్రంలో యాభై రెండు చోట్ల దీని మీద ఈ అనుచిత వ్యాఖ్యల పట్ల యాభై రెండు పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఆ జరిగిన దానికి మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఏదైతే మహిళలు గురించి అమరావతిలో ఉన్న మహిళ మనుల గురించి చేసిన వ్యాఖ్యల పట్ల ఆ సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు, అలాగే మనకు మరి ఏదైతే ఛానళ్ళు యాజమాన్యం కూడా అది క్షమాపణలు చెప్తున్నట్టుగా చెప్పారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆ చర్చ జరుగుతున్నప్పుడు ఏదైతే కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో అతనికి సంబంధం కానీ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావుకి సంబంధం ఏంటని చెప్పి ఒక వాదన కూడా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనా ఆ అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని మొత్తం అన్ని సంయుక్తంగా అన్ని సంఘాలు, అన్ని పార్టీలు కూడా ఖండించిన పరిస్థితి ఉంది. అయితే దీని మీద చూసినట్లయితే శిరీష ఒక ఫిర్యాదు మేరకు ఈరోజు హైదరాబాద్లో కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు. ఆ కేసుని అదు అదుపులో తీసుకుని ఇప్పుడు హైదరాబాద్ మన విజయవాడకి, హైదరాబాద్ నుంచి విజయవాడకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఈ వ్యాఖ్యల్ని మంత్రి విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా తీవ్రంగా ఖండించారు. అమరావతి మహిళల్ని ఒక అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా దారుణం అంటూ ఎవరిని మహిళల మీద ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇది ఎంత వెనకాల వైఎస్ఆర్సీపీ నేత జగన్ ఉండి ఎంత నడిపిస్తున్నారు. గతంలో అమరావతి అంటే వారికి పడని పరిస్థితి, అమరావతిని నిర్మాణం చేస్తున్నామంటే ఇప్పుడు జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో మూడు రాజధానులు అంటూ ఇక్కడ మూడు ముక్కలాట ఆడిన పరిస్థితి. దీని మీద అమరావతిని ఎలాగైనా సరే ఒక ప్రజల ఇది డైవర్షన్ చేయాలి, ప్రజల ఆలోచన డైవర్ట్ చేయాలని తీరులో ఇలా చేస్తున్నారని చెప్పి కూడా మంత్రి లోకేష్ అలాగే నిమ్మల రమానాయుడు కూడా ఇక్కడ రాజమండ్రిలో మాట్లాడిన పరిస్థితి ఉంది. రమానాయుడు కూడా ఇక్కడ మాట్లాడినప్పుడు గతంలో ఇది ఈ అమరావతిని నిర్మించడానికి జగన్ చాలా సంసిద్ధంగా ఉన్నారు, చాలా సంసిద్ధంగా ఉన్నారు. అందుకే ఆయన నివాసం కూడా ఇక్కడే కట్టుకున్నారు. మిగతా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు అయితే హైదరాబాద్ నుంచి తిరుగుతున్నారని చెప్పి కూడా రోజా చేసిన వ్యాఖ్యల్ని కూడా మంత్రి నిమ్మల రమానాయుడు గుర్తు చేశారు. ఇది ప్రజాస్వామ్యంలో పత్రికా వ్యవస్థ అనేది నాలుగు స్తంభాలు ఇది. అయితే కొంతమందిని క్షమ అదేదైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కొందరు మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడడం చేయటం అనేది దారుణం అంటూ ఆయన కూడా వ్యాఖ్యానించారు. అయితే కొమ్మినేని శ్రీనివాసరావుని అలాగే జగన్ని వేరు చేసి చూడలేము అని కూడా కూడా ఆయన వ్యాఖ్యానించారు. అదే మంత్రి సవిత కూడా ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసి తీసుకురావడాన్ని ఈ ఏదైతే జర్నలిస్టు కృష్ణరాజు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఆమె కూడా హర్షం వ్యక్తం చేశారు. అలాగే పలు సంఘాలు కూడా ఈ జరిగిన అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ఖండిస్తున్నారు. కానీ ఆ వంకను ఈ నేపథ్యంలో ఒక పత్రికా కార్యాలయం మీద దాడులకి దిగడం, కొన్ని చోట్ల ఆ పత్రికా కార్యాలయానికి వెళ్ళి ధర్నాలు చేయడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పి కూడా ఆ జర్నలిస్ట్ సంఘాలు అభిప్రాయపడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే పత్రికా స్వేచ్ఛకు సంబంధించి స్వేచ్ఛను కాపాడాలి, ఏదైనా అనుచిత వ్యాఖ్యలు కానీ లేకపోతే ఏదైనా ఇది ఉన్నప్పుడు చట్టపరంగా తీసుకునే చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ ఇది ఏదైతే బహిరంగ దాడులకి దిగడం అనేది సరైంది కాదని చెప్పి కూడా వ్యాఖ్యానిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఏదైనా ఆ రాష్ట్రంలో ఇప్పుడు రెండు రోజుల క్రితం జరిగిన ఆ అమరావతి నిర్మాణం జరుగుతుండగా అమరావతి ని ఒక పెద్ద స్థాయిలో పనుల్ని వేగవంతం చేస్తున్న తరుణంలో ఒక ఒక ప్రముఖ ఛానల్ ఛానల్లో యాంకర్గా ఉన్న కొమ్మినేని శ్రీనివాసరావు డిబే డిబేట్ చేస్తూ అక్కడ కృష్ణరాజు ఎవరినైతే ఆ వక్త ఉన్నారో ఆ వక్తని మాట్లాడుతున్నప్పుడు అతను అతను చేసిన వ్యాఖ్యలు కొమ్మినేనికి సంబంధం ఏంటని కూడా కొందరు ప్రశ్నించడం చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉందని చెప్పి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి. అంటే ఆ కృష్ణరాజు చేస్తున్న వ్యాఖ్యల్ని కొమ్మినేని శ్రీనివాసరావు వెంటనే అడ్డుకుని ఖండించలేదని చెప్పి చెప్తున్నారు. మరో పక్షం అయితే ఆల్రెడీ కొమ్మినేని శ్రీనివాసరావు కూడా వ్యాఖ్య అతను చేసిన వ్యాఖ్యల్ని ఖండించారని చెప్పి చెప్తున్నారు. అయితే ఆయన ఏదో చేయాలని చేశారు కానీ అతను ఆస్వాదిస్తూ అనుచిత వ్యాఖ్యల్ని ఆస్వాదిస్తూగా కనిపిస్తుందని చెప్పి కూడా కొంత చర్చ నడుస్తుంది. ఏదైనా ఈరోజు ఒక మీడియాలో, ఒక ప్రముఖ మీడియాలో అమరావతి మీద జరుగుతున్న చర్చలో కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహించిన చర్చలో ఒక జర్నలిస్టు కృష్ణరాజు అనే జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా ఉన్నాయి, ఒక సంచలనంగా మారాయి. ఇది అరెస్టుల వరకు దారితీసిన పరిస్థితి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. కృష్ణరాజుని కూడా మీద కూడా కేసులు నమోదైన అతను కూడా అదుపులోకి తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఈ పరిణామాల్ని అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తిగతంగా మహిళల్ని కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలను అయితే పట్ల అయితే ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ఇబ్బంది కాదు, కానీ కొన్ని కార్యాలయాల మీద దాడులకు వెళ్ళి దాడులు చేస్తున్న ఆ పరిణామాల పరిస్థితులు మాత్రం మంచిది కాదని చెప్పి కూడా కొందరు సూచిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. Chandu.
Right Sriramamurthy, thank you.